అందరికీ నమస్కారం. పండగ సీజన్ వచ్చేసింది కదా. ఆకాశమంతా రంగురంగుల గాలిపటాలతో ఎంత అందంగా ఉంటుందో. అయితే ఈ సరదా అంతా సంతోషంగా, సేఫ్గా జరగాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. అందుకే ఈరోజు మనం TGNPDCL ఇచ్చిన కొన్ని ముఖ్యమైన సేఫ్టీ గైడ్లైన్స్ గురించి మాట్లాడుకుందాం. నిజంగా ఈ పండగ అంటేనే ఆకాశంలో రంగుల హరివిల్లు, ప్రతి ఇంట్లో ఆనందం, ఉత్సాహం. ఈ సంతోషమంతా భద్రతతో కూడి ఉండాలన్నదే ఇక్కడ మనందరి కోరిక. అంటే ఇలాంటి ఇబ్బంది లేకుండా పండగను ఎంజాయ్ చేయాలి. అయితే ఒక్క విషయం ఆలోచించారా? అసలు ప్రమాదం గాలిపటంతో కాదు, అది ఎగురుతూ ఎగురుతూ దేన్ని తాకుతుంది అనే దాంతోనే వస్తుంది. ముఖ్యంగా మన నగరాల్లో, మన ఇళ్ల చుట్టూ ఉన్న వాతావరణంలో ఇదే మనం గుర్తుంచుకోవాల్సిన అతిపెద్ద విషయం.
సరే, ఇక మొదటి సెక్షన్కి వద్దాం. సురక్షిత ప్రదేశం ఎంచుకోవడం. ఇది చాలా అంటే చాలా బేసిక్, కానీ అత్యంత ముఖ్యమైన రూల్ అన్నమాట.
ఇక్కడ చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతోంది, సురక్షితమైన ప్రదేశాలు ఏవి, ప్రమాదకరమైనవి ఏవి అని. ఒకవైపు చూడండి, బహిరంగ ప్రదేశాలు, మైదానాలు, ఇవి చాలా మంచివి. మరోవైపు విద్యుత్ లైన్లు, ట్రాన్స్ఫార్మర్లు, సబ్స్టేషన్లు. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ చిన్న ఎంపికే మనల్ని పెద్ద ప్రమాదం నుంచి కాపాడుతుంది.
అంతేకాదు, ఇంకొన్ని ప్రమాదకరమైన ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి చుట్టూ గోడలు లేని బిల్డింగ్ పైనుంచి గాలిపటాలు ఎగరేయడం, లేదా బాల్కనీలు, గోడల మీద నిలబడి ఎగరేయడం. ఇవన్నీ చాలా ప్రమాదకరం. ఒక్క క్షణం అదుపు తప్పినా కింద పడిపోయే అవకాశముంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇక రెండవ సెక్షన్, సరైన మాంజ వాడటం. అవును, మనం వాడే దారం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే కొన్ని రకాల మాంజాలు ప్రాణాలకే ప్రమాదం తీసుకురావచ్చు. ఇక్కడ కూడా మనకు తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవైపు సురక్షితమైన కాటన్ మాంజా, మరోవైపు అత్యంత ప్రమాదకరమైన నైలాన్, సింథటిక్ ఇంకా మెటాలిక్ మాంజాలు. వీటిని వాడటమంటే ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడమే. సో వీటిని అస్సలు వాడకూడదు. సరే, ఇంతకీ ఈ మెటాలిక్ మాంజా ఎందుకు అంత ప్రమాదకరమో అనుకుంటున్నారా? ఎందుకంటే అది ఒక విద్యుత్ వాహకం, అంటే దాని గుండా కరెంటు ప్రవహిస్తుంది అన్నమాట. అనుకోకుండా అది కరెంట్ వైర్కి తగిలిందంటే చాలు, ఆ విద్యుత్ మొత్తం దారం గుండా ప్రవహించి దాన్ని పట్టుకున్న వ్యక్తికి షాక్ కొట్టే ప్రమాదముంది. అందుకే ఇది చాలా అంటే చాలా ప్రమాదకరం. ఇప్పుడు మూడో సెక్షన్. ఒకవేళ ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా మన గాలిపటం కరెంటు వైర్లో చిక్కుకుంటే అప్పుడు ఏం చెయ్యాలి? ఇది చాలా మందికి వచ్చే సందేహమే.
ఒకే ఒక్క సమాధానం. రెండే రెండు స్టెప్స్. మొదటిది, వదిలేయాలి, అంతే. రెండోది, దాన్ని అస్సలు లాగొద్దు. ఈ రెండు విషయాలు గుర్తుంచుకుంటే చాలు, ఒక పెద్ద ప్రమాదాన్ని మనం ఆపొచ్చు. అసలు ఆ దారాన్ని లాగితే ఏమవుతుంది? ఎందుకు అంత ప్రమాదము అని పదే పదే చెప్తున్నాం? ఆ ఒక్క చిన్న పనివల్ల ఎంత పెద్ద నష్టం జరగొచ్చో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, ఆ దారాన్ని గట్టిగా లాగగానే పైన ఉన్న కరెంట్ తీగలు ఒకదానికొకటి తగులుతాయి. అంతే, పెద్ద శబ్దంతో ఫ్యూజులు పోవచ్చు, మొత్తం ఏరియాకి కరెంటు పోవచ్చు. అంతకన్నా దారుణమేంటంటే ట్రాన్స్ఫార్మర్లు కూడా పేలిపోయే ప్రమాదముంది. అంటే ఒక్క చిన్న గాలిపటం కోసం ఇంత పెద్ద నష్టం జరగొచ్చు. ఇక చివరి సెక్షన్, సెక్షన్ ఫోర్, పర్యవేక్షణ. అంటే మనం ఇంకొన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అవేంటో చూద్దాం. సరే, దీన్ని మనం చివరి భద్రతా జాబితా అనుకోవచ్చు. మొదటిది, పిల్లలు గాలిపటాలు ఎగరేస్తుంటే పెద్దవాళ్లు ఖచ్చితంగా వాళ్ళని గమనిస్తూ ఉండాలి. రెండోది, వాతావరణం. పొడిగా ఉన్నప్పుడే గాలిపటాలు ఎగరేయాలి. ఎందుకంటే గాలిలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు విద్యుత్ ప్రమాదాలు జరిగే అవకాశం కూడా చాలా రెట్లు ఎక్కువ ఉంటుంది. ఈ విషయం మర్చిపోవద్దు. చూశారు కదా, ఈ పండగను మనందరం కలిసి సురక్షితంగా జరుపుకోవచ్చు. కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలు. ఈ పండగ జ్ఞాపకాలు కేవలం ఆనందంతోనే నిండి ఉండాలి, ఎలాంటి బాధతో కాదు. ఈ జాగ్రత్తలు పాటిద్దాం, పండగను సంతోషంగా జరుపుకుందాం. అందరికీ సురక్షితమైన సంక్రాంతి శుభాకాంక్షలు.